నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమంలో భాగంగా మెట్పల్లి మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికులకు శిక్షణ మరియు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ శ్రీ టి మోహన్ మార్గదర్శకత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఢిల్లీ నుండి వచ్చిన సఫాయి కర్మచారి ఫైనాన్స్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు కామ్ అవిద్ ఎన్విరాన్ ఇంజనీర్స్ బృందం పారిశుద్ధ్య పనుల్లో భద్రతా చర్యలపై పూర్తి అవగాహన ఇచ్చారు.
ఫోటోలు తీసిన. ఇప్పుడు ఒక మాట చెప్తా. సరే, ఒక మాట చెప్తా. ఇవి నేను ఇచ్చినాయేనా? ఆ? ఇలా ఈ ఉన్న సగం పాత చేస్తా. నేను ఎందుకు ఇస్తున్నా ఇవి మీకు? ఇప్పుడు పాత ఎందుకు చేస్తా? ఇది ఎందుకు చెప్పన్నా, రేపటి రోజు నువ్వు రోడ్డు మీద పోతే ఇవి రేడియం అనేది వచ్చే బండ్లకు ఏర్పడతాయి. అర్థమవుతుందా మీకు? మేము వట్టికి ఇస్తలేము. ఇది ఏవైతే ఉన్నాయో మనకు లైట్ దీని మీద ఇది కంపల్సరీ ఉండాలా, పాత అందుకే వేసుకోవద్దు.
అన్ని దగ్గర అన్ని పేజీలు స్టాంప్.
एक चीज और है, Chini sir, you would like to talk about that scheme?
Yeah, I think మీకు ఏంటంటే ఎన్ఎస్కేఎఫ్డిసి నుంచి ఒక స్కీమ్ కూడా ఉంది మీకు. మీరు ఏంటంటే ఒక బండి ఇది ఏదైనా మీరు శానిటేషన్ వెహికల్ కొనుక్కోవచ్చు, లోన్లో కొనుక్కోవచ్చు. దానికి 50% సబ్సిడీ కూడా ఇస్తారు. అయితే ఒక పర్సన్కి 15 లక్షలు ఇస్తారు. 15 లక్షలు.